యోహాను సువార్త రెండవ అధ్యాయం. యేసు ప్రభువారు తన శిష్యులు తన తల్లి అయిన మరియా ఒక పెళ్లికి వెళ్ళారు. అక్కడ ఏమైపోయింది? ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోతే మరియను అడుగుతున్నారు, అమ్మ ద్రాక్షరసం అయిపోయింది ఏం చేయమంటారు అని అడిగితే ఏమొచ్చి యేసు ప్రభు అని అడుగుతుంది, అదిగో ద్రాక్షరసం అయిపోయింది అంటే నా టైం ఇంకా రాలేదు ఆగన్నాడు. ఆగంటే మళ్ళా వీళ్ళు వచ్చి అడుగుతున్నారు, అమ్మ మరి ద్రాక్షరసం అయిపోయింది మరి ఏం చేద్దామంటే ఆయన మీతో చెప్పింది చేయండి. చదవంది ఆ మాట.
ద్రాక్షరసమైనప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి,
ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన మీతో చెప్పునది
ఇక్కడ మరియ చెప్తున్న మాట ఏంటంటే, మీకు ద్రాక్షరసం అయిపోయి ఉండొచ్చు, రొట్టెలు అయిపోయి ఉండొచ్చు, చేపలు అయిపోయి ఉండొచ్చు, మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం అయిపోయి ఉండొచ్చు. అయితే మీరు సొంత ప్రయత్నాలు చేయకుండా, మీరు అటు ఇటు తిరగకుండా, మీరు వెల చెల్లించి ఆడికి పోయి కొనుక్కు రాకుండా ఆయన మీతో చెప్పినది చేయుడి. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామంది నష్టపోవడానికి కారణం ఏంటంటే, సృష్టికర్త అయిన దేవుడు చెప్పినది చేయకుండా తమకు అనిపించినది, తమకు రైట్ అనిపించింది, తమ జ్ఞానానికి ఉన్నతమైనది చూసుకొని వాటి వైపు వెళ్ళటం వల్ల మనిషి నష్టపోతుండు. ఈరోజు నువ్వు నష్టపోకుండా ఉండాలంటే చేయాల్సింది ఏంటో తెలుసా? ఆయన మీతో చెప్పినది చేయండి. ఆయన చెప్పింది వినాలి, ఆయన చెప్పింది చేయాలి. చాలామంది వినువారు మాత్రమే ఉంటున్నారు కానీ దాని ప్రకారం బ్రతికేవారుగా కానీ చేసేవారుగా కానీ ఉండట్లేదు. అందుకని నేను చెప్తున్నా, ఇక్కడ మరీ అంటుంది, యేసు ప్రభు ఏదైతే మీకు చెప్తాడో ఆయన మీతో చెప్పినది చేయండి, వేరే మీ సొంత పెత్తనాలు ఏమి చేయొద్దన్నారు. సరే చేద్దాం అంటే ప్రభు మరి ఏం చేయమంటావు అంటే, ఇదిగో రాతి బాణల్లో ఏమి నింపాలా? నీళ్ళ నింపండి. ఆ నింపాం. ఏంటి ఇప్పుడు కొత్తగా ఉన్న ద్రాక్షరసం అందులో మిక్స్ చేస్తారా? లేదు. మరి ఏం చేయాలి? మీరు తీసుకెళ్ళి వడ్డించండి అంతే, ఆ నీటిని ముంచి సర్వ్ చేయండి అంతే అన్నప్పుడు ఇక వీళ్ళ పరిస్థితి ఏంటమ్మా? ఏంటి, స్వయంగా నీళ్లు పోసింది మేము, వాటిని నింపింది మేము, ఆ నీళ్లు తొట్టలల్లా ట్యాపుల్లోనో ఎక్కడో చోట పట్టుకొచ్చింది మేము, అందులో పోసి మేము కళ్ళారా నీళ్ళని మేము గుర్తించి ఉంటే వాటిని తీసుకెళ్ళి పోయమంటున్నాం, మేము పోస్తే మమ్మల్ని దంతారు అని ఆగాలి కదా వీళ్ళు. ఏమో ద్రాక్షారసం అని చెప్పి నీళ్ళు తవ్వుకుంటారా? ఏదో సరదాగా ఇంటికాడ చేసుకున్నా సరిపోద్ది, కానీ ఇది పెళ్ళి, పెళ్లి విందు జరుగుతున్న సందర్భంలో అరే నీళ్ళని తీసుకెళ్ళి ఏమంటే ఏనేంట్రా అని అనుకోలేదు వీళ్ళు. నీటితో నింపారు. ఆ నీటిని తీసుకొని వెళ్తూ ఉండగానే అది ద్రాక్షరసంగా మారింది. ఇప్పుడు మన పని ఏంటో తెలుసా? దేవుడు మనతో చెప్పింది మనం చేయటం. ఆయన ముంచుకెళ్ళమంటే ముంచుకెళ్ళాలి, పోయమంటే పోయాలి, నింపమంటే నింపాలి, అసలు సైలెంట్ కూర్చోమంటే కూర్చోవాలి, అంతేగాని సొంత పెత్తనాలు ఏమి మనం చేయకూడదు. ఈరోజు ఇది దేనికి సాదృశ్యంగా ఉండదో తెలుసా? ఆ రాతి బాణలు మన హృదయానికి సాదృశ్యం అనుకుంటే ఆ హృదయంలో నీవు నింపుకోవాల్సింది నింపుకోవాలి. నింపుకోవటం మాత్రమే కాదు, అది ఇతరులకు నీవు పంచేవారిగా మనం ఉండాలి. ఇక్కడ ఏంటో తెలుసా, వాళ్ళు పంచే పని చేస్తున్నారు, దానిని రుచికరంగా మార్చే పని దేవుడు చేస్తాడు. అంటే తేలికైన పని మనం తేలికైన పని మనం చేయాలి, కష్టమైన అద్భుతం ఆయన చేస్తాడు మన జీవితంలో. అంతే. మనం ఆ తేలిక పని కూడా చేయకుండా అది జస్ట్ నింపి ముంచి తీసపోయే పని కూడా చేయకపోతే ఇంకా దేవుడు అద్భుతం చేయాలంటే ఎక్కడ చేస్తాడు? మనం మన హృదయాన్ని నింపుకోకుండా మన యొక్క తలంపుల్ని పాపముతో అపవిత్రమైన వాటితో నింపుకొని, హృదయాన్ని లోకముతో నింపుకొని ఇప్పుడు నా జీవితంలో అద్భుతం చేయమంటే దేవుడు ఎలా చేస్తాడు? నీ హృదయాన్ని నీటితో అనగా వాక్యముతో, నీటితో అనగా ప్రార్థనతో, నీటితో అనగా పరిశుద్ధతతో, నీతితో, యథార్థతతో నీ హృదయాన్ని నువ్వు నింపుకుంటే అప్పుడు దేవుడు దాన్ని రుచికరంగా మారుస్తాడు. అది అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆయన చెప్పిన విధానంలో మనం చేస్తే మన జీవితంలో అద్భుతం జరుగుతుంది. అనేకులకు రుచికరంగా మనల్ని దేవుడు మారుస్తాడు. విందు ప్రధాని తృప్తి చెందేటట్లుగా ఎప్పుడైతే అది తీసుకెళ్లారో, విందు ప్రధాని అంటే ఆ విందుకు ప్రధానమైన వ్యక్తి రుచి చూసి ఏమంటున్నాడో తెలుసా? అందరూ మొదట మంచి ద్రాక్షరసం ఇచ్చి చివరిగా మత్తులైపోయి ఏది పెడితే అది తాగుతూ ఉన్నప్పుడు జబ్బు రసం ఇస్తారు కదా, అసలు నువ్వు చివరిదాకా ఇంత మంచి రసం ద్రాక్షరసం ఇచ్చావయ్యా. అక్కడ ఎవరికి వస్తుంది ఘనత? అక్కడ పెళ్లి కుమారుడికి ఘనత వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ద్వారా ఒక అద్భుతం జరిగితే మన పెళ్లి కుమారుడైన యేసయ్యకు ఘనత. మనం అనేకులకు రుచికరంగా మారితే, మనం అనేకులను తృప్తి చెంది చెందే విధంగా మన జీవితాలు ఉంటే మన పరమ తండ్రి అయిన దేవునికి సంతృప్తి ఉంటుంది. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు తృప్తి చెందే విధంగా మన జీవితాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళ పని ఒకటేనమ్మా, నింపటం, ముంచుకొని తీసుకెళ్ళటం, చిన్న పని ఇక అంతే. దాని వెనుక అద్భుతం దేవుడు చేశాడు. అందుకని నేను చెప్తున్నా, నీవు చేయవలసిన పని, దేవుడు నీకు అప్పగించిన పనిని నువ్వు నమ్మకంగా చేయగలిగితే దేవుడు నీ బాణలను నింపుతాడు, నీ యొక్క జీవితాన్ని రుచికరంగా మారుస్తాడు. పెళ్లి కుమారుడికి ఘనతొచ్చే విధంగా మన జీవితాలను దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా లూకా సువార్త ఐదో అధ్యాయంలో మరొక సందర్భాన్ని మనం చూసినట్లయితే, యేసుప్రభు వారు గెన్నేసరెతు అనే సరస్సు తీరానికి వచ్చినప్పుడు ఆయన వాక్యం చెప్పడానికి వచ్చాడు. అనేకులు అక్కడ కూడుకొని ఉన్నారు. అక్కడ పేతురు దోణి ఒకటి ఉంది. ఆ దోణిని తీసుకున్నాడు, ఇచ్చాడు పేతురు దోణి. ఆ దోణిలో కూర్చొని కొంచెం లోపలికి వెళ్ళి అందరికి వినపడేటట్లుగా బోధించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే బోధించడం ప్రారంభించి అయిపోయిందో, ఇక ఆ దోణి ఇచ్చినటువంటి పేతురు దగ్గరకు వచ్చి, మీ దోణుల్ని ఏం చేయమంటుండు? లోతునకు నడిపించి మీ వలలు వేయండి అంటుండు. అప్పుడు పేతురు ఏమంటుండు? అయ్యా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదు. మేము ప్రయాసపడ్డాం, మేము మా ప్రయత్నం మేము చేసాం, మా జ్ఞానం మేము ఉపయోగించాం, ఎప్పటి నుంచో ఈ సరస్సులు ఈ సముద్రాలు అంటే మేము తిరుగుతున్నాం, పట్టాం, కానీ మాకేం పడలేదు. కాబట్టి ఇప్పుడు వేసినా కానీ ఉపయోగం లేదు. రాత్రే పడలేదంటే ఇంక ఇప్పుడు పగల చేపలు పడకపోవచ్చు. సో మేము వేయలేములే అని అనలేదు. ఏం చేశాడో తెలుసా? అయినా నీ మాట చొప్పున మేము ఒకసారి వలవేస్తాం. మా జ్ఞానాన్ని బట్టి కాదు, మా ఎక్స్పీరియన్స్ని బట్టి కాదు, మాకున్న అవగాహన బట్టి కాదు, మా పనిని బట్టి కాదు, మా సామర్థ్యాన్ని బట్టి కాదు, కానీ నీ మాట ప్రకారం మేము వలలేస్తాం. వేసినప్పుడు ఎప్పుడైతే ఆ మాట ప్రకారం దోణిల లోతులోకి తీసుకుపోయి వలలేశారో, ఇక వలల నిండా చేపలు నింపడం ప్రారంభించారు. వలల నిండా చేపలు పిగిలిపోయేంతగా, ఎలాగంటే వలలు పిగిలిపోయేంతగా చేపలు విస్తారంగా ఆ వలలో చిక్కటం వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు వెంటనే ఏం చేశారో తెలుసా? వీళ్ళ దగ్గర ఉన్న దోణె, వీళ్ళ దగ్గర ఉన్న వల సరిపోక దూరంగా ఉన్న వాళ్ళని పిలిచి సైగలు చేసి, ఇదిగో మా దగ్గర విస్తారమైన చేపలు ఉన్నాయి, ఇవి మేము లాగలేకపోతున్నాం, ఇవి మేము మా దోణుల్లో వేసుకోలేకపోతున్నాం, మాకు మించిన చేపలు ఉన్నాయి, మీరు కూడా రండి. స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే పేతురు యేసు క్రీస్తు చెప్పిన విధంగా లోతునకు నడిపించి వలలు వేశాడో, విస్తారమైన చేపలు పేతురు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పట్టజాలని విస్తారమైన ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఆయన చెప్పినట్టుగా మనం చేస్తే. అంత మాత్రం మనకు మాత్రమే కాదు, పక్క వారికి కూడా సహాయం చేసేటట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అయితే ఆయన చెప్పిన విధంగా లోతులోకి వెళ్ళాలి, భక్తిలో లోతులోకి వెళ్ళాలి, ప్రార్థనలో లోతులోకి వెళ్ళాలి, విశ్వాసంలో లోతులోకి వెళ్ళాలి, ఎదుటి వ్యక్తిని ప్రేమించటంలో లోతైన ప్రేమను మనం కలిగి ఉండాలి. అలాంటి సమయంలో దేవుడు మన జీవితంలో విస్తారమైన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. మనము లోతులోనికి వెళ్లకుండా ఎప్పుడు అదే ఒడ్డున, అదే పై పైన, అదే పై పై భక్తి, అదే పై పై విశ్వాసం, అదే పై పై ప్రార్థనలు చేసుకుంటూ వెళ్తే మనం విస్తారమైన ఆశీర్వాదాన్ని పొందలేము. మనం ఈరోజు లోతుకు వెళుదముగాక. ఆమేన్, హల్లెలూయా. లోతులో దేవుడు మన కొరకు దాచబడిన ధననిధులను మనము పొందుదుముగాక.
ఆమేన్, హల్లెలూయా. మనము లోతులో ఉన్న వాటిని పైకి తీసుకురావాలి. పై పై వాటిని మీరు వెతకొద్దు, లోకంలో ఉన్న వాటిని మీరు వెతకొద్దు, లోకానుసారమైన ఆశీర్వాదాన్ని మీరు వెతకొద్దు. దేవుడు మన కొరకు చేప నోటిలో దాచింది పొందుకోవాలి మనం ఈరోజు. దేవుడు మన కొరకు లోతులో దాచిన దాన్ని పొందుకోవాలి ఈరోజు. చాలామంది దేవుని దగ్గరకు వచ్చి ఇంకా పై పైనే పై పై భక్తి మానివేయుదుము గాక, లోతైన ఆత్మీయ అనుభవాల్లోకి మనం వెళుదుము గాక. హల్లెలూయా. నీ ప్రయత్నం నువ్వు చేయొద్దు, నీ జ్ఞానం నువ్వు ఉపయోగించొద్దు. అలా ఉపయోగిస్తే ఫస్ట్ యేసుప్రభు వచ్చినప్పుడు అంటే వీళ్ళు వలలు దులుపుకుంటున్నారంట. మన ప్రయత్నంతో మనం పెడితే మనం దులుపుకోవటమే, ఖాళీ వలలు ఉంటాయి. అదే యేసయ్య చెప్పినట్టుగా వింటే పిగిలిపోయే వలలు ఉంటాయి. స్తోత్రం. అంత మాత్రమే కాదు, పక్క వాళ్ళకి కూడా సహాయం చేసేవారుగా మనల్ని దేవుడు చేస్తాడు. ఇక్కడ ఒకటి గుర్తించు, వలలు వేయటం మన పని, దానిని నింపటం ఆయన పని. అందుకే చెప్తున్నా, మనం చేయాల్సింది మనం చేస్తే దేవుడు ఇవ్వాల్సింది దేవుడు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని ప్రయత్నం చేయకుండా నువ్వు కూర్చోవద్దు. నీ మాట చొప్పున అయినా నువ్వు చెప్పినట్టు వేస్తాం. ఇక్కడ మరి ఏం చెప్పింది? ఆయన చెప్పినది మీతో చేయండి. వాళ్ళు అలాగే చేశారు. ఇక్కడ వీళ్ళు యేసే చెప్పింది చేశాడు. మరలా పేతురే రెండో సందర్భంలో చేప నోటిలో శకెలు తెచ్చే సందర్భంలో వెళ్ళి గాలం వేయమంటే వెళ్ళి గాలం వేసి చెప్పిన మాటని తీసుకొస్తే అక్కడ గాలం వేసిన చోట షెకెలు పన్ను కట్టడానికి పన్ను వచ్చింది. ఇక్కడ యేసు ప్రభు చెప్పినట్టుంటే ద్రాక్షరసము సమృద్ధిగా, నీళ్లు అద్భుత రీతిగా ద్రాక్షరసంగా మారి రుచికరంగా మార్చబడ్డాయి. ఇక్కడ ఆయన మాట చొప్పున వల వేస్తే విస్తారమైన చేపలు వాళ్ళు పట్టారు. పరిచర్య కూడా అంతే. దేవుడు చెప్పిన విధానంలో పరిచర్య చేస్తే, దేవుడు చెప్పిన విధానంలో సేవ చేస్తే, దేవుడు చెప్పిన విధానంలో ఉద్యోగం చేస్తే, దేవుడు చెప్పిన విధానంలో నీ పనిని చిన్నదైనా సరే దానిని చేస్తే విస్తారమైన జనాంగాన్ని, విస్తారమైన ఆశీర్వాదాన్ని, విస్తారమైనటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకని ఈరోజు నువ్వు మనుషుల మాట వినొద్దు. ఈరోజు నీవు రాజకీయ నాయకుల మాట వినొద్దు. అపవాది స్వరాన్ని నువ్వు వినొద్దు. వినాల్సింది ఒకటే, ఆయన మీతో చెప్పినది సజీవుడైన దేవుని మాట నువ్వు నేను విని దాని ప్రకారం చేస్తే విస్తారమైన ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.